Good morning friends, ఇవాళ కూడా మరికొన్ని డిజైన్స్ శారీస్తో మీ ముందుకు వచ్చాను. ఏంటి శారీ ముడతలుగా ఉందనుకుంటున్నారా? ప్రీప్లేటింగ్ చేసుకున్నారు ఫ్రెండ్స్. మన కస్టమరేను, ఓల్డ్ కస్టమరు. అంతకుముందు 1 or 2 blouses ఇచ్చారు, మళ్ళీ మనకి 3 బ్లౌజెస్ ఇచ్చారనమాట. తనే చేసుకున్నారు, చాలా బాగా చేసుకున్నారు, చాలా బాగుంది. ఇప్పుడు దీని బ్లౌజెస్ ఏందో చూద్దాం మనము. 3 ఇచ్చారు. ఇది ఫస్ట్ది చూడండి, ఇలాగ బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు. ఈ హ్యాండ్కి సంబంధించిన నెక్ కొంచెం డిఫరెంట్గా వస్తుంది. నేను ఆల్రెడీ వేశాను ఆ షేపేను, బాగుంది చూడండి, నైస్గా ఉంటుంది ఈ వర్క్ మాత్రం. నేను ఇంకా గోల్డ్ అను గ్రీను ఇచ్చాను. ఇది సెకండ్ హ్యాండ్. బుట్టీస్ కూడా ఈ డిజైన్లో ఉన్న బుట్టీసే ఇచ్చాను. బుట్టీస్ కూడా గోల్డ్ ఇచ్చాను అనమాట. గ్రీన్ అయితే ఎక్కువ కనపడదని గోల్డ్ ఇచ్చాను. బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నెక్కను ఫ్రంట్ చూద్దాము. అన్నట్టు డిజైన్ గురించి చెప్పలేదు కదా, ఇదిగోండి లోపల కట్ వర్క్ వచ్చింది, గ్రీన్ కలర్ కట్ వర్క్. దానికి అటు ఇటు అవుట్లైన్ గోల్డ్ ఇచ్చాను, చిన్న ఫ్లవర్స్ ఇచ్చాను అండ్ శారీ కలర్ ఇచ్చాను. ఇంకా మొత్తం గోల్డ్ హైలైట్ చేశాను అనమాట. ఇక్కడ కూడా gold border, sorry green colour border, అటు ఇటు గోల్డ్ అవుట్లైన్ ఇచ్చాను. అవుట్లైన్ ఉండటం వల్ల మనకి గ్రీన్ అనేది కొంచెం బాగా కనపడుతుంది, లేకపోతే కనపడదు. బ్యాక్గ్రౌండ్ రాణి కలర్ కాబట్టి, ఇది డార్క్ గ్రీన్ కాబట్టి సరిగ్గా కనపడదు, అందుకని గోల్డ్ అవుట్లైన్ ఇచ్చాను. బాగుంది కదా, నైస్గా ఉంటుంది ఈ డిజైను. మీకు ఈ షేప్ వద్దు అనుకుంటే బార్డర్ షేప్ కూడా ఉంది ఫ్రెండ్స్, సేమ్ ఇదే డిజైన్ బార్డర్ వస్తుంది అనమాట. ఆ షేప్ కూడా ఉంది. లేదు మాకు ఇలా కావాలి ట్రయాంగిల్ షేప్ అన్నా ఇలా కూడా ఉంది, మీ మీ చాయిస్ని బట్టి. ఇప్పుడు మనం బ్యాక్ ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. బ్యాక్ కూడా అయిపోయింది చూడండి, షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదంతా చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చాను చక్కగా. పువ్వుకు వచ్చినప్పటికేసి గ్రీను, కింద కాడ వచ్చినప్పటికి గోల్డ్, చాలా బాగుంది చూడండి. అటు ఇటు అవుట్లైన్ గోల్డ్ ఇచ్చాను, చిన్న పూలు గోల్డ్, చిన్న పూలేమో గ్రీను, కాడలు ఆకులు అవేమో గోల్డ్ ఇచ్చాను. ఇంకా ఫ్రంట్ వేయాలి ఫ్రెండ్స్, ఇది ఫ్రేమ్కి పట్టదు, ఫ్రంట్ కూడా వేస్తాను ఉండండి చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ కూడా అయిపోయింది చూడండి. ఇది ఇట్లాగా ఫ్రంట్ నెక్కుకు వస్తుంది, ఇదేమో కింద హ్యాండ్ కిందకి ఇట్లా వెళ్ళిపోయిద్ది. బాగుంటుంది, ట్రెండీగా ఉంటుంది చూడండి ఎంత చక్కగా మ్యాచింగ్ అయిందో. ఇప్పుడు వీళ్ళదే సెకండ్ శారీ సెకండ్ డిజైన్ చూద్దాము. సెకండ్ డిజైన్ కొత్త డిజైన్ ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైం వేయడం, చాలా నైస్గా బాగుంటుంది. నేను ఈ సెకండ్ డిజైన్ కూడా పెడతాను చూడండి. మధ్యలో యాడ్స్ వస్తే స్కిప్ చేయొద్దండి, యాడ్స్ కూడా చూస్తూ నేను పెట్టిన వీడియోస్ చూడండి.
ఫ్రెండ్స్, ఇది వాళ్ళది థర్డ్ శారీ, నెట్ డిజైన్ ఇచ్చారు. తులిప్ ఫ్లవర్స్ ట్రెండ్ అనుకుంటే అంతకు మించి ట్రెండ్ ఇంకా మన దాంట్లో వచ్చేసింది. సీరియల్స్లో వాళ్ళు కూడా వేస్తున్నారు ఫ్రెండ్స్ ఈ డిజైను. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇలా నెట్ కనపడిద్ది. రెండు పొరలు నెట్ వేస్తున్నాను, రెండు పొరలతో వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఇట్లా కావాలన్నా కుట్టించుకోవచ్చు, లేదు మాకు స్కిన్ కనపడకూడదు, కొంచెం వెరైటీగా ఉండాలి అన్నా కూడా లోపల సాటిన్ లైనింగ్ వేయించుకోవచ్చు, లేదు మామూలుగా లైనింగ్ అయినా వేయించుకోవచ్చు. మూడు ఆప్షన్స్ ఉన్నాయి, మీ మీ టేస్ట్కి తగ్గట్టుగా వేయించుకోవచ్చు. అసలు చూడండి ఎంత నీట్గా ఉందో. మొన్న ఇదే క్లాతు వేరే కలర్తో కుట్టి ఉంది కదా, ఆరెంజ్ కలర్తో, సేమ్ నెట్ తెద్దామని కుట్టిన బ్లౌజు తీసుకెళ్ళా. ఇలానే సేమ్ ఇట్లా పట్టుకొని వెళ్ళాను. హరిఓంకి వెళ్ళాను ఫ్రెండ్స్. ఈ సేమ్ కలర్ అంటే ఆ షాప్లోనే దొరికిద్దిలే అని చెప్పేసి హరిఓంకి వెళ్ళాను. అసలు హరిఓం అతనైతే అసలు ఇదంతా పెట్టుకొని ఇట్లా పెట్టుకొని అసలు బోత్ వచ్చా మేడం, బోత్ వచ్చా అంటే వాళ్ళు మార్వాడీస్ కదా, అసలు చాలా బాగుంది, నీట్గా వచ్చింది నెట్ మీద ఎక్కడా ఉగ్గులు లేకుండా అని ఒక 4-5 టైమ్స్ అన్నాడు ఫ్రెండ్స్. ఇంకా మీరు అర్థం చేసుకోండి ఎంత నీట్గా వచ్చిందో. జెంట్స్ కూడా చూసి అప్రిషియేట్ చేస్తున్నారు అంటే ఆ వర్క్లో అంత దమ్ముందనమాట. చక్కగా కింద కూడా స్కాలప్ వచ్చింది, ఎంత నీట్గా చక్కగా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇలాంటి వర్క్ చేయించుకోవాలనుకుంటే కంపల్సరీ మీరు నా దగ్గర చూస్తే నా దగ్గరే చేయించుకోండి. మీకు 100% ఫినిషింగ్ కావాలి అంటే ఎక్కడ చూస్తే అక్కడే చేయించుకోండి. ఒక 50 అటు ఇటుగా ఉంది కదా అని వేరే చోట చేయించుకుంటే మొత్తానికి అసలుకే మోసం వచ్చింది. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ ఆ ఫీలింగ్ చెప్పారు. ఇదిగోండి, ఇంకా బ్యాక్ ఫ్రంట్లోకి వచ్చేద్దాము. బ్యాక్ ఫ్రంట్ ఏమో హాఫ్ పట్టు క్లాత్, హ్యాండ్స్ ఏమో నెట్ క్లాత్. ఇట్లా అయితేనే డిఫరెంట్గా బాగుంటుంది. చిన్న చిన్న బుట్టీస్ ఇచ్చాను, మగ్గం బుట్టీస్, లోపల పింక్ ఇచ్చి మొత్తం అవుట్లైన్ అంతా గోల్డ్ ఇచ్చేసాను. చూడండి ఎంత నీట్గా ఉందో. స్కాలప్ కూడా చూడు, అసలు ఈ స్కాలప్ వరకే మనకి డిజైన్లో వచ్చింది. నేను ఎగస్ట్రా ఇంకొంచెం నిండుగా ఉంటుందని వెనకంతా నేను ఈ బుటీస్ అనేది నా ఓన్ థాట్తో కస్టమర్ ఇంకా సాటిస్ఫాక్షన్ ఎక్కువ అవ్వాలని నేను ఇలా వేస్తున్నాను అనమాట. జస్ట్ ఇంతవరకు అయితే ప్లెయిన్గా ఉంటుంది, బోసిగా ఉంటుంది ఇదంతా అది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఫ్రంట్ కూడా ఇలా ఇచ్చి జస్ట్ 3 బుటీస్ ఇచ్చేసాను. ఇంకా ఎటు కనపడదు కదా, ఇదంతా కటింగ్ వెళ్ళిపోయిందని. వీటిల్లో ఇంకా కుందన్స్ వస్తాయి ఫ్రెండ్స్. కుందన్స్ వచ్చినాక ఇంకా లుక్ అనేది ఇంకా రిచ్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ ఎంత కరెక్ట్ మ్యాచింగ్ ఉందో, చాలా బాగుంది కదా. కంపల్సరీ ఈ డిజైను కూడా మనకి ఇప్పుడు ట్రెండే కాబట్టి ఏమైనా చేయించుకోవాలనుకుంటే తప్పకుండా రండి. ఆఫర్ పెట్టాను, బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా చాలా డిజైన్స్, కొత్త డిజైన్స్ కూడా వచ్చినాయి. Okay friends.
ఫ్రెండ్స్, ఆ కస్టమర్ది ఇది థర్డ్ బ్లౌజ్ అనమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి. Orange colour and blue colour border అనమాట. అసలు పర్ఫెక్ట్ మ్యాచింగు. డిజైన్ కూడా కొత్త డిజైను. ఇదే ఫస్ట్ టైం వీళ్ళ బ్లౌజ్ మీదే నేను వేయడం అనమాట. వెరైటీగా ఉంది. హ్యాండ్ చూడండి, మామూలుగా బార్డరు బుటీసు లేకపోతే బార్డరు లైన్స్ మామూలుగా కామనేను. ఇది మధ్యలో బంచ్ వచ్చి అటు ఇటు లైన్స్ వచ్చినప్పటికి చాలా బాగా వచ్చింది. పైన బుట్టీస్ కూడా నేను ఆరెంజ్ ఒక లైను, గోల్డ్ ఒక లైను అలా ఇచ్చాను. అసలు విడిగా చూస్తే ఇంకా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ పువ్వు కానీ, పువ్వు అవుట్లైన్ కానీ, మధ్యలో ఆ క్రీపర్స్ కానీ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నాకు మాత్రం ఎక్సలెంట్గా నచ్చింది. హ్యాండ్ బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకు. మీకు ఈ హ్యాండ్ కావాలంటే నెక్ వేరే పూల డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఈ హ్యాండ్ అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. నెక్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. నెక్ కూడా సింపుల్గా, అంటే వీళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు, ఇంకా అందుకని ఈ డిజైన్ వేసానమాట. కొత్త డిజైన్ వేయనా అంటే సరే మీకు నచ్చితే వేయండి అన్నారు. నాకు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేసింది. హ్యాండ్ నెక్ కొంచెం సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు హెవీగా కావాలి అనుకుంటే ఇందాక చెప్పినట్టు నెక్ వేరే ఫ్లవర్స్ ప్యాటర్న్ వేసి మనం హ్యాండ్ ఇది వేసుకోవచ్చు అనమాట. చూడండి బాగుంది కదా, కొంచెం రిచ్ లుక్గా ఉంది కలర్ కాంబినేషన్ బట్టి. ఇదిగోండి ఇది నెక్ అనమాట. నెక్ కూడా అంతేను, బార్డర్ వేశాను. మొత్తం ఒక లైన్ అంతా గోల్డ్, ఒక లైన్ అంతా ఆరెంజ్ బుట్టీస్ రానిచ్చాను. అది ఫ్రంట్ సింపుల్గా ఉంది, నీట్గా ఉంది, ఓవర్ లేకుండా. దీనికి 2 కలర్స్ ఆప్షన్ ఉంది కాబట్టి నేను ఇంకా ఆరెంజ్ అను గోల్డ్ ఇచ్చానమాట. ఇవి ఫ్రెండ్స్ ఇవాటి డిజైన్స్. ఇవాటి డిజైన్స్ మీకు తప్పకుండా నచ్చినాయి అనుకుంటున్నాను. ఇవాటి డిజైన్స్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రమే చూస్తే కాదండి, మీ ఇంటి దగ్గర వాళ్ళు, మీ రిలేటివ్స్ అందరూ చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని వాళ్ళందరికీ కూడా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా కొత్త డిజైన్లు ఉన్నాయి ఫ్రెండ్స్, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నాయి. మీకు ఏమైనా ఓల్డ్ శారీస్ వాటి మీద కావాలి అన్నా కూడా ఇప్పుడు మీరు చూసేది కూడా వాళ్ళది ఓల్డ్ శారీ ఫ్రెండ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి మగ్గం వర్క్ చేయించారంటే అది పాడైపోయిందని చెప్పేసి ఇంకా విడిగా క్లాత్ తీసుకొని కొంచెం వేయమన్నారు. నేను క్లాత్ తీసుకొని వేశాను. ఆ చీర మీద మోజు పోదు, ఇలా వేసుకున్నాను అనుకోండి ఒక 5-6 టైమ్స్ వేసేసుకొని తీసేయచ్చు.
నాకు ఈ 3 బ్లౌజెస్ ఆర్డర్ ఇచ్చిన ఇందుజా గారికి thank you చెప్పుకుంటున్నాను. Induja, thank you very much.